ప్రధాని నరేంద్ర మోదీ చేనేత కార్మికుల అభ్యున్నతికి అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై దుబ్బాకలో చేనేత కార్మికులు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నారని హైదరాబాద్ మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చంద్ర అన్నారు. చేనేతలకు తమ కాళ్లపై తాము నిలబడే దిశలో భాగంగా డెబ్బై నుంచి ఎనభై శాతం సబ్సిడీతో పవర్ లూమ్స్, హ్యాండ్లూమ్స్ పరికరాలను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని చేనేత సహకార సంఘంలో చేనేత కార్మికులకు నూతనంగా బీజేపీ పార్టీ సభ్యత్వం కల్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు అంబేట్ బాలేష్ గౌడ్, పార్టీ పట్టణ అధ్యక్షుడు సుభాష్ రెడ్డిలతో కలిసి ఆయన మాట్లాడారు. బీజేపీ పార్టీ పద్దెనిమిది కోట్ల మెంబర్షిప్ కలిగిన పార్టీ అన్నారు. గత పది సంవత్సరాల కాలంలో భారతదేశానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు ప్రధాని మోదీ అని అన్నారు. ఆయన నాయకత్వంలో దేశం విశ్వగురువుగా విరాజిల్లుతుందన్నారు. కరోనా సమయంలో ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు అతలాకుతలం అయిపోయాయని, కానీ భారత ఆర్థిక పరిస్థితి ఐదవ స్థానంలో ఉందన్నారు. రాబోయే కాలంలో దాన్ని మూడవ స్థానానికి తీసుకురావడానికి ప్రధాని మోదీ శాయశక్తులా కృషి చేస్తున్నారన్నారు. సామాజికంగా ఉన్న ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చేయూతనిచ్చే ప్రభుత్వం బీజేపీ అని, చేనేతలను ఆదుకోవడానికి రెండు క్లస్టర్లను తీసుకొచ్చిన ఘనత తమ పార్టీ అయిన బీజేపీకే దక్కుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర నిధులను పక్కదారి పట్టించిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు మోర్చా అధ్యక్షుడు తిరుమల రెడ్డి, సుంకు ప్రవీణ్, యాదవరెడ్డి, ఎల్ఆర్డి గాజుల భాస్కర్తో పాటు బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ప్రారంభించినటువంటి సభ్యత కార్యక్రమము రెండు వేల ఇరవై నాలుగు అంటే పది సంవత్సరాల కాలం జరిగింది. మళ్ళా తిరిగి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారి నాయకత్వంలో ఇదే నెల రెండో తారీఖున అఖిల భారత స్థాయిలో మొత్తం దేశవ్యాప్తంగా సభ్యత భారతీయ జనతా పార్టీ సభ్యత కార్యక్రమం ప్రారంభమైంది. ఎనిమిదో తారీఖు రోజున కూడా తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి వర్యులైనటువంటి శ్రీ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా హైదరాబాద్లో ఈ యొక్క సభ్యత్వం ప్రారంభమైంది. మరియు మొన్ననే మన యొక్క పార్లమెంటు సభ్యులు, ప్రీతమ నాయకులు మన యొక్క రఘునందన్ రావు గారు పార్లమెంటు సభ్యుల యొక్క నాయకత్వంలో సిద్దిపేట జిల్లాలో మా యొక్క మొత్తము మెదక్ పార్లమెంటు నాయకత్వం ఎవరైతే ఉన్నారో మా నాయకులు వారి యొక్క నాయకత్వంలో ఈ సభ్యత్వము ప్రారంభమైంది. ఈరోజు మన యొక్క ఈ దుబ్బాక నియోజకవర్గంలో ఉండేటటువంటి మున్సిపాలిటీలో కూడా ఈ చేనేత సహకార సంఘము ప్రాంతంలో చాలామంది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి చేనేత రంగానికి చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమాలకు వాళ్ళు స్పందించి ఈరోజు స్వతహాగా భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.